ఎలా కొల్లగొట్టబడింది భారతీయ సంపద ఏంటి అనేది డ్రైన్ థియరీ అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. Seventeen fifty seven battle of Plassey, దాన్ని పలాసి అంటారండి, ప్లాసీ ప్లాసీ యుద్ధం జరిగింది. అప్పుడు జరిగింది రాజకీయంగా ఆర్థికంగా భారతదేశంలో ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో, బెంగాల్ ప్రాంతంలో ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని దోచుకోవడం అప్పుడు ప్రారంభించారు. చూడండి, మన దగ్గర డబ్బులు లాక్కొని మన వస్తువుల్ని కొని మళ్ళీ మన చేతే వాళ్ళ వస్తువులు కొనిపించారు. ఎంత దారుణమైనటువంటి ఆర్థిక పరమైన దోపిడీయో చూడండి ఇక్కడ. వీరు చేసినటువంటి మరొక ప్రాముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఆర్థిక పరమైనటువంటి కారణాలు, the economic causes. Economic causes the British introduced three different types of revenue systems in India before eighteen fifty seven. If you go back to hundred years, that is seventeen fifty seven, అంటే ఒక శతాబ్దం వెనక్కి వెళితే పదిహేడు వందల యాభై ఏడు, seventeen fifty seven, which is very famous in Indian history, that is seventeen fifty seven battle of Plassey, దాన్ని పలాసి అంటారండి, ప్లాసీ ప్లాసీ యుద్ధం జరిగింది. ఈ ప్లాసీ యుద్ధం బెంగాల్ నవాబు అయినటువంటి సిరాజుద్దౌలాకి బ్రిటిష్ వాళ్ళకి జరిగిందండి. బ్రిటిష్ వాళ్ళలో రాబర్ట్ క్లైవ్ ఆ యుద్ధాన్ని చేసినటువంటి వ్యక్తి. సరే, ఈ బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ జరిగినప్పుడు జస్ట్ వీళ్ళు వ్యాపారం కోసం వచ్చిన వాళ్ళు మాత్రమే ఫ్యాక్టరీ కట్టుకోవడానికి ఫర్మానా, మొఘల్ చక్రవర్తి దగ్గర నుంచి ఫర్మానా తీసుకొని అక్కడ చిన్న ఫ్యాక్టరీ కట్టుకొని వాళ్ళ వస్తువులు దాచుకోవడానికి, వాళ్ళ దగ్గర నుంచి ఎగుమతి చేసుకోవడానికి ఒక చిన్న ఫ్యాక్టరీ, ఒక వేర్ హౌస్ గోడౌన్ లాంటిది కట్టుకోవడానికి ఫర్మానా పర్మిషన్ తీసుకున్నారు అంతే. ఆ స్థాయి నుంచి సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్లో సిరాజుద్దౌలాను ఓడించి, సిరాజుద్దౌలా తర్వాత సెవెంటీన్ సిక్స్టీ ఫోర్లో అతని సైన్యాధిపతి మీర్ జాఫర్ని, ఆ తర్వాత మీర్ కాసింని, ఇలా ఒక్కొక్కరిని మార్చుకుంటూ, అంటే they try to implement in Bengal a puppet ruler, అంటే వాళ్ళు చెప్పినట్టు వినేటువంటి రోలర్ని పెట్టి వాళ్ళకి కావలసినటువంటి అన్ని తీసుకోవడానికి ప్రయత్నించారు. ఇందులో ప్రధానంగా మూడు ప్రధానమైనటువంటి ప్రాంతాలను బ్రిటిష్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి రాజకీయంగా ఎదిగారు బ్రిటిష్ వాళ్ళు. అప్పుడు జరిగింది రాజకీయంగా ఆర్థికంగా భారతదేశంలో ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో, బెంగాల్ ప్రాంతంలో ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని దోచుకోవడం అప్పుడు ప్రారంభించారు. అప్పటి వరకు భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బ్రిటన్లో ఉన్నటువంటి గోల్డ్ రిజర్వ్స్ తీసుకొచ్చి ఇండియాలో వస్తువులు కొనడానికి పెట్టి ఆ గోల్డ్ కాయిన్స్, సిల్వర్ కాయిన్స్ అవన్నీ మనకిచ్చి మన దగ్గర వస్తువులు కొనుక్కోలేవాడు. కానీ తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ తర్వాత ఏమైందంటే నవాబుని ఓడించేసి వాళ్ళకి ఇష్టమైన నవాబుని అక్కడ పెట్టేసి ఆ తర్వాత అతని ద్వారా వాళ్ళకి కావాల్సినటువంటి పన్ను మొత్తం తీసుకొని దాని నుంచి, అంటే వాళ్ళు మన దగ్గర వసూలు చేసినటువంటి, నవాబు దగ్గర వసూలు చేసినటువంటి పన్ను ద్వారా భారతదేశంలో ఉన్న ప్రజల దగ్గర వస్తువులు కొనడానికి వాడి మన వస్తువుల్ని అతి తక్కువ ధరకు కొని వాళ్ళ పరిశ్రమలకు తీసుకెళ్ళి మళ్ళీ మనకి ఎక్కువ ధరకు అమ్మడం ప్రారంభించారు. చూడండి, మన దగ్గర డబ్బులు లాక్కొని మన వస్తువుల్ని కొని మళ్ళీ మన చేతే వాళ్ళ వస్తువులు కొనిపించారు. ఎంత దారుణమైనటువంటి ఆర్థిక పరమైన దోపిడీయో చూడండి ఇక్కడ. ఈ ఆర్థిక పరమైన దోపిడీ జరిగిందని చెప్పేసి మనకు వివరంగా చెప్పిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే దాదాబాయి నౌరోజీ. ఈయన the drain of Indian wealth, దీన్ని డ్రైన్ థియరీ అంటారండి. The drain of Indian wealth, భారతదేశపు సంపద ఎలా దోచుకోబడిందో చెప్పాడండి ఆయన. ఈ ఆర్థిక కారణాల్లో ప్రధానమైంది the drain of Indian wealth. Dadabhai Naoroji గారు ఈ ఇది గ్రంథాన్ని రాసిన తర్వాత అంటే దాంట్లో వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఎలా కొల్లగొట్టబడింది భారతీయ సంపద ఏంటి అని, డ్రైన్ థియరీ అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఆర్థిక కారణాల్లో ప్రధానంగా మనం చూసుకోవాల్సింది బ్రిటిష్ వాళ్ళు పాటించినటువంటి విధానాలు. విధానాల్లో మొదటిది నేను చెప్పాను, మూడు రెవెన్యూ విధానాలు ఇంట్రడ్యూస్ చేశారు అని. వాళ్ళలో మొదటిది ఇక్కడ మనం చూస్తే లార్డ్ కార్న్ వాలిస్ అనే అతను ఎయిటీన్ నైన్టీ త్రీలో eighteen ninety three Lord Cornwallis అనే అతను ప్రధానంగా జమీందారీ సిస్టమ్ అనేది ఇంట్రడ్యూస్ చేశారండి. జమీందారీ సిస్టమ్, india లో ల్యాండ్ రెవెన్యూ కలెక్ట్ చేయడానికి జమీందారీ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేశారు. అయితే ప్రస్తుతం అప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం జమీందారు ఏంటంటే జమీందారు ఏంటంటే అతనికి కొన్ని అధికారాలు ఇస్తారు, కొంత భూమిని అప్పచెప్తారు. ఈ భూమికి అతను ఓనర్గా ఉంటాడు. సో ఇతను ల్యాండ్ ఓనర్ కాబట్టి ఇతను ఎవరికైతే ఆ భూమి ఇస్తాడో భూమి లేని పేదవాళ్ళకి, వాళ్ళు ఆ భూమిని సాగు చేసి దాని మీద ఇతను ఎంతైతే ట్యాక్స్ నిర్ణయిస్తాడో ఆ ట్యాక్స్ ఆ జమీందారు కడతారు. ఈ జమీందారు ఆ ట్యాక్స్ని బ్రిటిష్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయాలండి. ఆ ట్రాన్స్ఫర్ చేసే మీడియేటర్గా జమీందారులను పెట్టుకున్నారండి. సరే, ఈ జమీందారులు ఎవరంటే ఇండియన్స్, బ్రిటిష్ వాళ్ళు కాదు, ఇండియన్స్. సో ఈ జమీందారులను నమ్మి జమీందారులకి ఈ పెత్తనం అప్పచెప్పారు. దీన్నే పర్మనెంట్ ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ లేదా పర్మనెంట్ సెటిల్మెంట్ యాక్ట్ అంటారండి, జమీందారీ సిస్టమ్. ఇది ఉత్తర భారతదేశంలోను, బెంగాల్లోను, ఒడిశాలోను అమలయ్యింది. తర్వాత ఈ సిస్టంలో వచ్చినటువంటి లోపాలు ఏంటంటే ప్రధానంగా జమీందారు కొన్ని భూముల మీద అధికారి అయి ఉండటం వల్ల, because he has become the owner of some lands, so he becomes rich person. కొంత ధనవంతుడు అవుతాడు ఇతను. ధనవంతుడు అయ్యే మాట వాస్తవం, జమీందారులు ధనవంతులు అయిన మాట వాస్తవం. దాంతోపాటు ఈ జమీందారులు ఏం చేశారంటే బ్రిటిష్ వాళ్ళకి కట్టాల్సినటువంటి శిస్తు ముందుగానే నిర్ణయించబడుతుంది కాబట్టి ఆ నిర్ణయించబడినటువంటి ట్యాక్స్ని ప్రజల దగ్గర నుంచి రెండు మూడు సార్లుగా ఎక్కువగా వసూలు చేసి, అంటే నైంటీ పర్సెంట్ ప్రజల దగ్గర నుంచి వసూలు చేసి నైంటీ పర్సెంట్లో సిక్స్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ British వాళ్ళకి పంపించి, అంటే ninety percent sixty percent thirty percent వీళ్ళ దగ్గర ఉంచుకుంటారు. ఈ ఈ పరిస్థితిలో వీళ్ళ దగ్గర ఏం మిగలట్లేదు. అందుకని వీళ్ళు ఏం చేశారంటే ఇలా కాదు, ఈ నైంటీలో మెజారిటీ నైంటీ పర్సెంట్లో మెజారిటీ పర్సెంట్ బ్రిటిష్ వాళ్ళకి పంపించి మిగతాది జమీందారికి మిగిలేలాగా చూసుకోవాలి అన్నారు. అంటే ఇక్కడ రైతు దగ్గర ఏం మిగలదండి, పండించిన పంట పండించిన రైతు దగ్గర ఏం మిగలదు, జమీందారు దగ్గర ఉంటుంది, బ్రిటిష్ వాళ్ళకి వెళ్ళిపోయింది. ఇది పర్మనెంట్ సెటిల్మెంట్ యాక్ట్ అండి. రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు, ఎందుకంటే పర్మనెంట్ గా ఫిక్స్ చేశారు ట్యాక్స్, ల్యాండ్ రెవెన్యూ అనేది. ఆ శిస్తు ఖచ్చితంగా కట్టాల్సిందే. అక్కడ వానలు వచ్చినా, వరదలు వచ్చినా, పంటలు పండినా, పండకపోయినా ఏమైనా కరువులు వచ్చినా, ఏం జరిగినా, irrespective of all other reasons, every farmer who ever or every peasant who ever taken land in the name of zamindari system, they suppose to pay tax. ఖచ్చితంగా కట్టాల్సిందే. ఇది ట్యాక్స్ కట్టాల్సినటువంటి విధానం. ఇది జమీందారీ సిస్టమ్. సో రైతులందరూ చాలా నష్టపోయారు. పంట పండకపోయినా ఎవరు కడతారండి? కట్టలేరు కదా. ఇది నష్టం. సో ఇందులో ఉన్నటువంటి లోపాలు, రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు, కరువులు వచ్చినా కష్టాలు వచ్చినా కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు ఏం చేయాలి? అప్పులు తీసుకోవాలి. అప్పులు ఎవరి దగ్గర తీసుకోవాలి? ఖచ్చితంగా ఊళ్ళో ఎవరో జమీందారో ఇంకొక ధనవంతుడో మనీ లెండర్ ఉంటాడు, డబ్బులు ఇచ్చేవాడు, అతని దగ్గర వడ్డీ వ్యాపారి దగ్గర తీసుకోవాలి. అంటే ఎవడి భూమిలో వాడు సాగు చేసుకోకుండా, అంటే సెల్ఫ్ సఫిషియన్సీ, మనం సెల్ఫ్ రిలయన్స్ గా ఉండకుండా మన మీద మనం ఆధారపడే స్థితి నుంచి మనం ఇంకొకరి మీద ఆధారపడే స్థితికి భారతదేశపు రైతుల్ని, రైతాంగాన్ని, శ్రామికుల్ని, కూలీల్ని తీసుకెళ్లారు బ్రిటిష్ వాళ్ళు. మొదటిది పర్మనెంట్ సెటిల్మెంట్ యాక్ట్. ఆ తర్వాత ఇది బాగుండలేదు, దీంట్లో కొన్ని జమీందారులు బాగా డబ్బు తీసుకొని మనకి తక్కువ ఇస్తున్నారని అనుమానం వచ్చి ఇంకొక సిస్టమ్ ఇంట్రొడ్యూస్ చేశారు. దీన్ని రైత్వారీ సిస్టమ్ అంటారండి. రైత్వారీ సిస్టమ్. ఈ రైత్వారీ సిస్టమ్ మన్రో మన్రో అని ఆయన ఇంట్రొడ్యూస్ చేశారు. ఈ రైత్వారీ సిస్టమ్ మన్రో ఇంట్రొడ్యూస్ చేశారు. ఈ మన్రో ఏం చేశారంటే, రైతులు ప్రధానంగా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఇచ్చుకోవచ్చు ట్యాక్స్ అనేది, మధ్యవర్తులు ఎవరు ఉండరు, రైతులే వెళ్ళి ప్రభుత్వానికి ఇవ్వచ్చు, ఇది రైతువారీ సిస్టమ్ అని చెప్పేసి చెప్పాడండి. అందరూ చాలా సంతోషపడ్డారు. దీన్ని దక్షిణ భారతదేశంలోను, మద్రాసులోను, ఇంకా బాంబేలోను, ఇంకా ఇతర ప్రాంతాల్లో కూడా దీన్ని పూర్తిగా అమలు చేయడం జరిగింది. తర్వాత ఉత్తర ప్రాంతాల్లో కూడా అమలు చేయడం జరిగింది. ఈ సిస్టంలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయని తర్వాత మరొక సిస్టాన్ని ఇంట్రొడ్యూస్ చేశారండి. దీన్ని మహల్వారీ సిస్టమ్ అంటారు. ఈ మహల్వారీ సిస్టమ్ ఏంటంటే, ఇంతకుముందు జమీందారీ అన్నాం చూసారా, జమీందారీ సిస్టమ్కి దిద్దుబాటు సిస్టమ్గా ఇంట్రొడ్యూస్ చేసింది రైత్వారీ అయితే, జమీందారీ సిస్టమ్కి కొనసాగింపుగా చేసింది మహల్వారీ సిస్టమ్. జమీందారీ సిస్టమ్కి అంటే ఇక్కడ మీకు ఖచ్చితంగా ఎగ్జామ్లో ప్రతి పరీక్షలో బ్రిటిష్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఆర్థిక విధానాలలో రెవెన్యూ విధానంలో మొట్టమొదటిది ఏంటి? అది పర్మనెంట్ సెటిల్మెంట్ యాక్ట్, శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి. దీన్ని ఎవరు ఇంట్రొడ్యూస్ చేశారు అంటారు. ఏ ఏ ప్రాంతాల్లో ఇంప్లిమెంట్ చేశారు అని అడుగుతారండి. చాలాసార్లు అడిగారు అలాంటి ప్రశ్న. ఏ ఏ ప్రాంతాల్లో ఇంప్లిమెంట్ చేశారు అని అడుగుతారు. ఆ తర్వాత రైత్వారీ విధానాన్ని ఎవరు ఇంట్రొడ్యూస్ చేశారు అని అడుగుతారు. ఏ ఏ ప్రాంతాల్లో ఇంప్లిమెంట్ చేశారు అని అడుగుతారు. ఆ తర్వాత మహల్వారీ సిస్టంలో మహల్వారీలు అంటే ఎవరు అని అడుగుతారు. Mahalwari is nothing but the chieftain of the village. Chieftain of the village అంటే గ్రామ పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళని chieftain of the village. ఈ ఈ గ్రామ పెద్దకి కొంత భూమి అప్పగించడం జరుగుతుందండి. ఈయన మహల్వారీ సిస్టంలో కొన్ని గ్రూప్ ఆఫ్ ఫ్యామిలీస్ కలిసి ఆ ల్యాండ్ మొత్తాన్ని వాళ్ళ కంట్రోల్లో ఉంచుకొని వీళ్ళు కొంత ఇస్తారండి, రైతులకి ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొంత తీసుకుంటారు. ఇది బ్రిటిష్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇది మహల్వారీ సిస్టమ్. ఈ విధంగా మూడు రకాలుగా భారతదేశంలో వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేసినటువంటి ఆర్థిక విధానాల ద్వారా భారతదేశాన్ని పూర్తిగా దోచుకున్నారు. సో మొదటగా డ్రైన్ థియరీ అండి, ఎలా సంపద దోచుకోబడింది. ఆ తర్వాత మూడు రెవెన్యూ విధానాలు ఏం ఇంప్లిమెంట్ చేశారు. ఆ తర్వాత భారతీయ రైతుల్ని ప్రధానంగా Indian farmers, indigo cultivators. Indigo మనకి సాధారణంగా మన కలర్ డైయింగ్ అదేనండి, వస్త్రాలకు రంగులు వేసేటువంటి వస్త్ర పరిశ్రమ భారతదేశంలో ఉంది, సహజమైన రంగులు అద్దుతాం. అయితే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి ఇండిగో లేదు, వేరే కలర్ ఉంది, వైలెట్ లాంటిది. సో వాళ్ళు ఏం చేశారు, ఇండిగోని భారతదేశంలో ఖచ్చితంగా ఫోర్సిబుల్ గా కల్టివేట్ చేపించి భారతీయ రైతుల చేత ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుని వాళ్ళు అక్కడ Cotton and textile industry develop చేసుకొని ఇంపోర్టెడ్ గూడ్స్ india లోకి తీసుకొచ్చి మనం వేసుకునేటువంటి ఆ కలర్ఫుల్ డ్రెస్సెస్ అవన్నీ వాళ్ళ కలర్స్తో ఇంట్రొడ్యూస్ చేశారు, ఇంగ్లీష్ కలర్స్తో ఇంట్రొడ్యూస్ చేశారు. సో ఇలా రైతుల్ని ఓపియం పండించమని, ఇండిగో పండించమని రైతుల్ని చాలా ఇబ్బంది పెట్టారు. ఇవి కూడా ఆర్థిక కారణాల కిందకే. ఇంకా ఫైనల్గా చివరి కారణం ఏందయ్యా అంటే ఇది చాలా ముఖ్యమైనది, అదే సైనిక కారణం. This is military cause, which is called military cause. ఇప్పటి వరకు మనం మూడు ప్రధానమైన కారణాలు చెప్పుకున్నామండి. మొదటిది రాజకీయ కారణం, రెండోది సాంఘిక మత కారణం. రాజకీయ కారణం that is nothing but political causes, and the second one is nothing but socio religious causes, and the third one is nothing but economic causes, and the fourth and foremost and very important cause is nothing but military causes. ఈ మిలిటరీ కాజెస్లో ప్రధానంగా మనం చూడాల్సినటువంటి అంశాలు, మిలిటరీ కాజెస్ అంటే అసలు మిలిటరీ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఎందుకు తిరుగుబాటు చేశారు? Why has the Sepoy Mutiny or whatever the British call it the Sepoy Mutiny, Sepoy revolt or eighteen fifty seven revolt was started in India by the British recruited Indian soldiers. Actual soldiers అని పిలవకూడదండి, ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు రిక్రూట్ చేసుకున్న ఆర్మీలో, బ్రిటిష్ ఆర్మీలో రెండు రకాలు ఉంటాయండి, రెండు వర్గాలు ఉంటాయి. ఒక వర్గం ఏమో సోల్జర్స్ అని పిలుస్తారండి, రెండో వర్గాన్ని ఏమో సిపాయిస్ అంటారండి. సోల్జర్స్ ఎవరు? బ్రిటిష్ వాళ్ళ. వీళ్ళ దగ్గర అడ్వాన్స్డ్ వెపన్స్ ఉంటాయండి, వీళ్ళకి హై శాలరీస్ ఉంటాయండి, హై పొజిషన్ లో ఉంటారు. వీళ్ళు తక్కువ సంఖ్యలో ఉంటారు భారతదేశంలో. ఎక్కువ సంఖ్యలో లక్షల్లో ఉండే వాళ్ళు ఎవరంటే భారతీయ సైనికులండి, వీళ్ళని సిపాయిలు అని పిలుస్తారు. సో బ్రిటిష్ వాళ్ళ సైన్యంలో రెండు రకాల సైనికులు ఉన్నారు. ఒకటేమో సోల్జర్స్, సోల్జర్స్ అంటే బ్రిటిష్ వాళ్ళు. వీళ్ళందరూ మనం చెప్పుకునేటువంటి, మనం ఏమైతే చెప్తున్నామో major, major general, commander in chief, ఇలాంటి ఏ ఏ పోస్టులు అయితే ఉంటాయో హయ్యర్ కేటగిరీ, హయ్యర్ క్యాడర్లో ఉండేవి అవన్నీ బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉంటాయండి, అవన్నీ బ్రిటిష్ వాళ్ళకు ఉంటాయి. ఒక్కడు వెయ్యి మంది భారతీయ సైనికులకి ఒక బ్రిటిష్ వాడు హెడ్గా ఉంటాడు. ఇలా మనమేమో లక్షల్లో ఉంటాం, వాళ్ళేమో వందల్లో పదుల్లో ఉంటారు. ఇలా రెండు రకాలైనటువంటి సైన్యం ఉంది. ఇంకా ప్రధానంగా ఇంకొక విషయం ఏంటంటే మన వాళ్ళకి సైన్యానికి ఇచ్చేటువంటి జీతాలు ఏమైతే ఉన్నాయో ఆ జీతాలు చాలా తక్కువ, low pay, very low pay and the conditions of work, అంటే వాళ్ళకి ఇచ్చేటువంటి అలవెన్సెస్, పెన్షన్స్ ఇంకా ఏమైనా ఉన్నా అవన్నీ ఏమీ లేవు. దాంతోపాటు ఇంకా ప్రధానమైన విషయం ఏంటంటే సైనికుల్ని రిక్రూట్ చేసుకునేటప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే మీ మత సంస్కారాలను, సంప్రదాయాలను అన్నిటిని మేము గౌరవిస్తాం, ఎవరిని ఇబ్బంది పెట్టమని చెప్పారు. ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా ముస్లింలు గడ్డం పెంచుకుంటారు, వాళ్ళ యొక్క ట్రెడిషనల్ డ్రెస్ వాళ్ళు వేసుకుంటారు. హిందువులు వాళ్ళకున్న ఆచార సాంప్రదాయాల ప్రకారం వాళ్ళు జుట్టు పెంచుకోవచ్చు, గడ్డం పెంచుకోవచ్చు, పిలక వేసుకోవచ్చు, ఇలా రకరకాల ఆచారాలు ఉన్నాయి. అదేవిధంగా సిక్కులైతే తలపాగా ధరించవచ్చు, ఇవన్నీ ఉన్నాయి. కానీ ముందు ఒప్పుకొని తర్వాత కొన్ని చట్టాలు మార్చారు. ఈ మార్చిన దాని ప్రకారం ఏంటంటే ప్రతి ఒక్క సైనికుడు గడ్డం గీసుకోవాలి, ప్రధానమైన విషయం, నీట్గా గడ్డం చేసుకోవాలి. రెండు, సముద్రాల మీద they must travel on sea. India సంప్రదాయాల ప్రకారం సముద్ర ప్రయాణం చేయడం అంటే సంప్రదాయానికి విరుద్ధం, భారతీయ సంస్కారాలు సంప్రదాయాలకు విరుద్ధం అన్నమాట. సో ఇక్కడ మన భారతీయ సైనికులు దాన్ని వ్యతిరేకించారు. రెండు, ఇంకా మూడవదిగా ప్రతి ఒక్క సైనికుడు బ్రిటిష్ వాళ్ళు చెప్పినటువంటి ప్రతి ప్రతి ఒక్క ఆ రూల్ అండ్ రెగ్యులేషన్ పాటించాల్సిందే అని చెప్పారు, ఖచ్చితంగా పాటించాల్సిందే. సో ముందు చెప్పిన మాట వేరు, తర్వాత చేస్తున్నది వేరు. మీరు చెప్పండి, which is the very important and immediate cause of eighteen fifty seven revolt? మరి ముఖ్యంగా పద్దెనిమిది యాభై ఏడు తిరుగుబాటుకు ప్రధానమైన కారణం ఏంటి? ఇప్పుడు దాకా చెప్పిన కారణాలు ప్రధానమైన కారణాలు కాదా సార్? అవన్నీ కారణాలే, కానీ అతి ముఖ్యమైన కారణం ఉంది. అసలు అది బిగిన్ అవ్వడానికి, స్టార్ట్ అవ్వడానికి ఏంటి ప్రధానమైన కారణం? అదే introduction of Enfield rifle. Enfield rifle, ఈ ఎన్ఫీల్డ్ రైఫిల్ అనే దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో. దీన్ని అంటే ఇక్కడ ఒక రూమర్, ఇక్కడ ఒక రూమర్ స్ప్రెడ్ అయింది india లో. ఏంటంటే ఈ ఎన్ఫీల్డ్ రైఫిల్లో వాడేటువంటి బుల్లెట్స్, క్యాట్రిడ్జెస్ ఏవైతే ఉంటాయో వాటికి these cartridges were coated with pig and cow, pig and cow fat. The fat of pig and cow was used to coat on these cartridges which are used in that gun. ఆ తుపాకీలో వాడేటువంటి బుల్లెట్ కి పైన ఒక కవర్ ఉంటుంది. ఆ కవర్ ని నోటితో కొరికి తీసి బుల్లెట్ ని ఆ తుపాకీలో పెట్టి కాల్చాలి, ఈ బ్యారెల్లో పెట్టి కాల్చాలి అనేది ఒక వదంతి వ్యాపించిందండి. It is a rumour. అంటే పంది ముస్లింలకు వ్యతిరేకం, ముస్లింలు అసహించుకుంటారు, ఆవు హిందువులకు పవిత్రం. సో వీళ్ళిద్దరి మధ్యలో ఒక వాళ్ళకు ఒక భయం పుట్టింది. ఏమని? మన సంప్రదాయాన్ని మనం పూర్తిగా నాశనం చేసుకుంటున్నాము, మనం కొలిచే ఆవు యొక్క చర్మ, ఆవు యొక్క కొవ్వుతో బుల్లెట్ ప్రూఫ్ అంటే బుల్లెట్కి కవర్ ఉంటే దాన్ని తొలగించాలా, తొలగించి మనం దీన్ని ఇచ్చేయాలా, సో దాన్ని తిన్నట్టే కదా మనం, కనుక మనం ఇది వాడం అని చెప్పేసి తిరుగుబాటు చేశారు. వాటిల్లో ప్రధానంగా మనకి మంగల్ పాండే అనే వ్యక్తి ఉన్నారండి. ఈయన అక్కడున్నటువంటి కమాండర్ ఇన్ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని చంపేశాడండి. అంటే బుల్లెట్ వా వాడమని నోటితో పే దాన్ని కవర్ తీసి కాల్చమని చెప్తే అతను అదే బుల్లెట్ అతని వైపు చూపి కాల్చి చంపేశాడండి. సో ఇలా tenth May at Meerut, tenth May at Meerut eighteen fifty seven ఈ రివోల్ట్ స్టార్ట్ అయిందండి. ఆ తర్వాత ఈ మంగల్ పాండేని ఉరితీశారు. ఆ తర్వాత ఇంకా అదర్ అంటే అదర్ ఏరియాస్లో ఎక్కడెక్కడ బెటాలియన్స్ ఉన్నాయో, రెజిమెంట్లు ఉన్నాయో వీళ్ళందరూ కూడా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఈ ఉద్యమాన్ని నడిపారు. ఇలా చివరికి వాళ్ళు ఏవైతే కంట్రోల్ చేసుకున్నారో ఆ ప్లేసులన్నీ మళ్ళీ మనం తిరిగి తీసుకోవడం జరిగింది ఈ ఉద్యమం ద్వారా. అంటే బహదూర్ షా జాఫర్ని భారతదేశపు చక్రవర్తిగా ప్రకటించుకున్నారు. ఇంకా దీంతో పాటు ఝాన్సీ లక్ష్మీబాయి, ఝాన్సీ రూలర్, నా తాంతియా తోపే, నానా సాహెబ్ ఇలాంటి వాళ్ళందరూ లైమ్ లైట్లోకి వచ్చేసి ఆ రెవల్యూషన్ స్టార్ట్ చేసి ముందుకు నడిపించారండి. తర్వాత వీళ్ళందరినీ ఓడించారు, ఓడిపోయారు, చనిపోయారు. సో ఇలా ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివోల్ట్ జరిగింది. ఇవి ప్రధానంగా ఉన్నటువంటి కారణాలు. Thanks for watching.